Hi friends, welcome to ASHRUTHA CREATIONS. Star మాలో ప్రసారమయ్యే world biggest reality show Bigg Boss తెలుగులో 2017లో స్టార్ట్ అయింది. ఇప్పటికీ 6 సీజన్స్ పూర్తి చేసుకొని 7th season run అవుతుంది. బిగ్ బాస్ మొదట 2 సీజన్లు తప్ప మిగిలిన 4 సీజన్లకు కింగ్ nagarjuna హోస్ట్గా వ్యవహరించారు. nagarjuna హోస్టింగ్తో బిగ్ బాస్కు మరింత క్రేజ్ పెరిగింది. nagarjuna తన హోస్టింగ్ స్టైల్తో ప్రేక్షకులను బాగా అలరించారు. సీజన్ 6 అట్టర్ ఫ్లాప్ అనే భావన ప్రేక్షకుల్లో రావడంతో ఈసారి సీజన్కు ఒక కొత్త కాన్సెప్ట్తో స్టార్ట్ చేసి ప్రేక్షకుల్లో బాజ్ క్రియేట్ చేశారు Bigg Boss team. Bigg Boss season 7 ఉల్టా ఫుల్టా అనే కాన్సెప్ట్తో ఆసక్తికరంగా సాగుతుంది. ఇక ఈ సీజన్లో కూడా nagarjuna తన హోస్టింగ్ స్టైల్తో ప్రేక్షకులను మెప్పించారు. కేవలం వీకెండ్ ఎపిసోడ్లో nagarjuna హోస్టింగ్ కోసం మాత్రమే బిగ్ బాస్ చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ప్రస్తుతం బిగ్ బాస్ రియాలిటీ షోతో బిజీగా ఉన్నారు nagarjuna. తాజాగా ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్ గేమ్ ఆడారు. ఈ ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్లో nagarjuna తనకిష్టమైన ఫుడ్ అలాగే తనకిష్టమైన బిగ్ బాస్ సీజన్ ఏదో కూడా చెప్పారు. దీనికి సంబంధించిన ఓ వీడియో నెట్టింట తెగ వైరల్గా మారింది. ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్లో మీకు ఇష్టమైన ఫుడ్ ఏది అని అడగగా వేడన్నం, చారు, నెయ్యి, చిప్సు అంటూ ఇష్టమని చెప్పారు. ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్లో మీకు ఏ సీజన్ అంటే ఎక్కువ ఇష్టం అని అడగగా సీజన్ 7 is my favourite అని చెప్పారు nagarjuna. ఎందుకంటే సీజన్ 7 ఉల్టా ఫుల్టా అని చెప్పుకొచ్చారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.